న బంధోస్తి న మోక్షోస్తి బ్రహ్మైవాస్తి నిరామయం నైకమస్తి న చ ద్విత్వం సచ్చిత్కారం విజృంభతే. గీతాసారమిదం శాస్త్రం సర్వశాస్త్రసునిశ్చితం యత్ర స్థితం బ్రహ్మజ్ఞానం వేదశాస్త్రసునిశ్చితం.
మహాభారత యుద్ధమునందలి విషయాలను ధృతరాష్ట్రునకు సంజయుడు తెలియచేస్తున్నాడు. ఆ సందర్భంలో దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారికి పాండవ పక్షంలో ఎటువంటి మహాయోధులు ఉన్నారు అని ఈ విధంగా చెప్పుచున్నాడు. దానిని మీకు తెలియచేసేదను అని సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా తెలియచేయుచున్నాడు.
అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః.
ఈ మూడు శ్లోకములలో పాండవ పక్షాన గొప్ప యోధులు ఉన్నారు, వాళ్ళని నీకు తెలియచేస్తున్నాను వినండి అంటూ దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారికి ఈ విధముగా చెప్పుచున్నాడు. ఈ సేనలో ధనుర్ధారులైన గొప్ప యోధులు కలరు. వారిలో సాత్యకి, విరాటుడు, మహారథి అయిన ద్రుపద మహారాజు, దృష్టకేతువు, చేకితానుడు, వీరుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతీభోజుడు, నరశ్రేష్ఠుడైన శైబ్యుడు, అక్రమవంతుడైన యుధామన్యుడు, వీరుడైన ఉత్తమౌజుడు, సుభద్రాపుత్రుడైన అభిమన్యుడు, ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులను కలరు. వీరందరూ మహారథులు, శౌర్యమున భీమార్జున సమానులు. ఈ శ్లోకములో కొన్ని పదములకు వివరణ, తర్వాత ఇందులో చెప్పబడినటువంటి మహాయోధులు యొక్క వృత్తాంతములను మనము ఇప్పుడు తెలుసుకుందాము. మొదటగా అత్ర అను పదము ఇచ్చట ఏ అర్థమున ప్రయోగింపబడినది అనుదానికి ఇచ్చట అత్ర అను పదము పాండవ సైన్యమును గూర్చి ప్రయోగింపబడినది.
తర్వాత యుధి అను పదము అత్రతో కాకుండా భీమార్జున సమాహ అను పదముతో అన్వయింపబడినది ఎందుకు అన్నటువంటి దానికి సమాధానముగా, అప్పటి వరకు యుద్ధము ప్రారంభింపబడి ఉండుట వలన యుధి అను పదము అత్ర యొక్క విశేష్యము కాజాలదు. అంతేకాక అంతకు ముందే పాండవ సైన్యము వర్ణింపబడినందున అత్ర అను పదము సహజముగా దానినే తెలుపును కనుక దానికెట్టి విశేషముతో పనిలేదు. అందులకే ఇచ్చట భీమార్జున సమాహతో పాటు యుధి శబ్దమును అన్వయించి యుద్ధ విద్య యందు పరాక్రమమునందు భీమార్జునులతో సమానులైన మహారథులకు వారి పేర్లను పేర్కొనబడినది. ఈ మొదటి శ్లోకములో అత్ర అను పదమునకు అర్థము ఈ సేన యందు అంటే పాండవ సైన్యమునందు అని, ఆ తర్వాత యుధి అనున్నది యుద్ధమునందు అని. ఇక్కడ భీమార్జులు యుద్ధములో ఎటువంటి వాళ్ళు, వాళ్లతో సమానులు ఈ కింద చెప్పబడినటువంటి మహాయోధులు అన్నట్లుగా చెప్పబడింది. అత్ర అని ప్రయోగించటం మొదట ప్రయోగించారు కాబట్టి ఈ పాండవ సైన్యము అప్పటికే కొంతవరకు యుద్ధము జరిగిపోయింది. ఆ జరిగిపోయినటువంటి యుద్ధాన్ని గురించి తెలియచేస్తోంది అత్ర అనేటటువంటి పదం. ఈ యుధి అనేటటువంటి పదం మాత్రం కింద తెలుపబడుతున్నటువంటి మహాయోధులు ఎవరితో సమానులు అని చెప్పబడటం వలన భీమార్జున సమాయుధి అని భీమార్జునుల పక్కన యుధి అనేటటువంటి పదాన్ని చేర్చడం జరిగింది. తర్వాతి ప్రశ్న వచ్చేసరికి యుధానుడు, విరాటుడు, ద్రుపదుడు, దృష్టకేతువు, చేకితానుడు, కాశీరాజు, పురజిత్తు, కుంతిభోజుడు, శైబ్యుడు, యుధామన్యుడు, ఉత్తమౌజుడు అనువారలు ఎవరు? పైన కొంతమంది యుద్ధంలో చేయటానికి వచ్చినటువంటి యోధులని పేర్లని వర్ణించడం జరిగింది కదా, చెప్పడం జరిగింది కదా. ఆ యోధులు ఎవరు అనేటటువంటి విషయాల్ని ఇక్కడ చెప్పుకుందాము. మొదటగా అర్జునుడి శిష్యుడగు సాత్యకి గల నామాంతరమే యుయుధానుడు. ఇతడు యాదవ వంశీయుడగు సినిరాజు పుత్రుడు. ఈతడు శ్రీకృష్ణ భగవానుని పరమభక్తుడు, గొప్ప బలశాలి మరియు అతిరథుడు. మహాభారత యుద్ధమునందు ఇతడు మరణింపక యాదవుల మధ్య పరస్పరముగా సంభవించిన సంగరమునందు నిర్జింపబడెను. యాదవ వంశీయుడగు వేరొక యోధుడు కూడా యుయుధానుడు అను పేరును కలిగి ఉండరు. ఇతడు యుద్ధంలో చనిపోలేదు. మహాభారత యుద్ధం అయిపోయిన తర్వాత యాదవులు ఒకళ్ళనొకళ్ళు కొట్టుకునేటటువంటి సందర్భంలో ఈ యుధానుడు చనిపోవటం అనేది జరిగింది. ధార్మికుడగు విరాటుడు మత్స్యదేశపు రాజు. పాండవులు ఒక సంవత్సర కాలము అజ్ఞాతవాసమును అతని యొద్దనే గడిపినారు. ఇతని కుమార్తెయగు ఉత్తరకు అర్జునుని కుమారుడు అభిమన్యునితో వివాహము జరిగినది. మహాభారత యుద్ధములో ఇతడు ఉత్తరుడు, శ్వేతుడు, శంఖుడు అను ముగ్గురు కుమారులతో సహా వధింపబడెను. ఈ విరాట మహారాజు భారత యుద్ధంలో పాల్గొన్నాడు పాండవుల పక్షాన. అతనితో పాటు ముగ్గురు కుమారులు కూడా యుద్ధంలో చనిపోవటం అనేది జరిగింది. తర్వాత ద్రుపదుడు. ఈ ద్రుపదుడు పాంచాల దేశ భూపతి, వృషతుని కుమారుడు. వృషతునికి భరద్వాజమునికి మధ్య మంచి స్నేహముండెను. ద్రుపదుడు కూడా తన బాల్యావస్థలో భరద్వాజముని ఆశ్రమంన ఉండెను. అప్పుడే భరద్వాజుని పుత్రుడగు ద్రోణునితో అతనికి మైత్రి ఏర్పడినది. పృషతుడు పరలోకగతుడైన పిమ్మట ద్రుపదుడు రాజయ్యెను. ఒకనాడు ద్రోణుడు అతని కడకేగి అతన్ని మిత్రమా అని సంబోధించెను. ద్రుపదునకది అవమానముగా తోచినది. అంతట ద్రోణుడు క్షోభపడి వెడలిపోయెను. అనంతరము ద్రోణుడు కౌరవ పాండవులకు అస్త్రవిద్యను నేర్పి గురుదక్షిణగా అర్జునుని ద్వారా ద్రుపదుని పరాజితుని గావించి తన అవమానమునకు బదులు తీర్చుకొనెను. అతని అర్ధరాజ్యమును తీసుకొనెను. ద్రుపదుడు పైకి ద్రోణునితో ప్రీతి నటించెను. కానీ అతని మనసులో క్షోభ గూడు కట్టుకొనియే ఉండెను. అతడు ద్రోణుని చంపగలిగడి పుత్రుణ్ణి బడయుటకు యాజ ఉపయాజులు అను ఋషుల సాయమున యజ్ఞము చేయించెను. ఆ యజ్ఞవేదిక నుండియే దృష్టద్యుమ్నుడు కృష్ణ ఉద్భవించిరి. ఆ కృష్ణయే ద్రౌపది. ఆమె యాజ్ఞసేని అను నామాంతరముతో ప్రసిద్ధి నొందెను. స్వయంవరమునందు విజయము సాధించి పాండవులు ఆమెను పెండ్లాడిరి. ద్రుపదరాజు గొప్ప శూరుడు, వీరుడు, మహారథి. మహాభారత రణరంగమునందు అతడు ద్రోణుని చేత నిహతుడాయెను. ఈ దృష్టకేతువు చేది దేశాధిపతి అయిన శిశుపాలుని కుమారుడు. ఈతడు మహాభారత యుద్ధమందు ద్రోణునిచే సంహరింపబడెను. తర్వాత చేకితానుడు వృష్ణివంశీయుడగు యాదవుడు, మహారథుడు, యోధుడు, గొప్ప శూరుడు. పాండవుల 7 అక్షౌహిణీల సైన్యమునకు చెందిన 7 సేనాధిపతుల్లో ఇతడు ఒకడు. మహాభారత యుద్ధమునందు ఇతడు దుర్యోధనుని చేతిలో మరణించెను.
కాశీరాజు కాశీరాజ్యాధిపతి. ఈతడొక గొప్ప వీరుడు, మహారథి. ఈతని పేరు సరిగా తెలియరాదు. కానీ ఇతని పేర్లు సేనావిందు, క్రోధహంత అని పేర్కొనబడినవి. కర్ణపర్వమునందు 6వ అధ్యాయములో కాశీరాజు సంహరింపబడిన వర్ణనము నందు ఇతని పేరు అభిభూవు అని పేర్కొనబడినది. అభిభూవుడు అను పేరుతో చెప్పబడినది. తర్వాత పురజిత్తు, కుంతీభోజుడు అను నీ ఇరువురు కుంతీదేవి సోదరులు, యుధిష్ఠిరాదులకు మేనమామలు. ఈ సోదరులిరువురు మహాభారత రణమునందలి ద్రోణాచార్యునిచే చంపబడిరి. శైబ్యుడు ధర్మరాజునకు కూతురునిచ్చిన మామ. ఈతని కూతురగు దేవికతో యుధిష్ఠిరునకు వివాహమైనది. ఈతడు మానవశ్రేష్ఠుడు, అతి బలశాలి, వీరుడు, యోధుడు. అందుచేతనే ఇతడు నరపుంగవుడు అని తెలుపబడెను. తర్వాత యుధామన్యుడు, ఉత్తమౌజుడు అను ఇద్దరూ సోదరులు, పాంచాల దేశ రాజకుమారులు. మొదట అర్జున్ని రథచక్రములను రక్షించుటకు వీరు నియమింపబడిరి. వీరుభయులు బాహు పరాక్రమవంతులు, అతి బల సంపన్నులు, ఎక్కువ పరాక్రమవంతులు, బహుపరాక్రమవంతులు, అతి బలవంతులు అయినటువంటి వీరులు వీరిద్దరు. అందువలనే వీరికి వరుసగా విక్రాంత, వీర్యవాన్ అను విశేషణములు చేర్చబడినవి. ఈ ఇరువురు రాత్రి నిద్రించు వేళ అశ్వత్థామ చేత వధింపబడిరి. అశ్వత్థామ ఈ ఇరువురిని చంపెను. తర్వాత వాడు అభిమన్యుడు. శ్రీకృష్ణ భగవానుని సోదరియగు సుభద్రను అర్జునుడు పరిణయమాడెను. వారి కుమారుడే అభిమన్యుడు. మత్స్యదేశరాజుకు విరాటుని పుత్రికయగు ఉత్తరతో ఈతని వివాహమయ్యెను. ఇతడు తన తండ్రియగు అర్జునుని యొద్దను ప్రద్యుమ్నుని యొద్దను అస్త్ర విద్యలను అభ్యసించెను. ఇతడొక అసాధారణ వీరుడు. మహాభారత రణరంగమునందు ఒకనాడు ద్రోణాచార్యుడు చక్రవ్యూహమును నిర్మించెను. పాండవ పక్షమునకు చెందిన యుధిష్ఠిరుడు, భీముడు, నకులుడు, సహదేవుడు, విరాటుడు, ద్రుపదుడు, ధృష్టద్యుమ్నుడు మొదలగు వీరులెవ్వరునూ దాని యందు ప్రవేశించలేకపోయిరి. జయద్రథుడు అందరినీ పరాజితులు గావించెను. అర్జునుడప్పుడు వేరొక వైపున యుద్ధము చేయుచుండెను. ఆనాడు వీరుడు యువకుడు అగు అభిమన్యుడు ఒంటరిగా వ్యూహమును ఛేదించి దాని యందు ప్రవేశించి అసంఖ్యాకులగు వీరులను సంహరించెను.
కృపాచార్యుడు, కర్ణుడు, అశ్వత్థామ, బృహద్బలుడు, కృతవర్మ అను ఈ నలుగురు మహారథులు ఒక్కుమ్మడిగా అన్యాయముగా ఈతన్ని చుట్టుముట్టిరి. అట్టి పరిస్థితుల్లో కూడా ఇతడొక్కడే పెక్కుమంది వీరులను మట్టి కరిపించెను. చివరకు దుశ్శాసనుని పుత్రుడు ఈతని శిరముపై గదతో గట్టిగా మోదుట చేత ఇతడు మరణించెను. ఇతని పుత్రుడే పరీక్షిన్ మహారాజు. ఇక ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులెవరో తెలుసుకుందాము. ప్రతినింద్యుడు, సుతసోముడు, శృతకర్ముడు, శతానీకుడు, శృతసేనుడు అను ఈ ఐదుగురు వరుసగా యుధిష్ఠిర, భీమసేన, అర్జున, నకుల, సహదేవుల కుమారులు. ద్రౌపదీదేవి గర్భమున జన్మించిన వారు. ఉపపాండవులని వీరు వ్యవహరింపబడిరి. రాత్రివేళ నిద్రించుచుండగా అశ్వత్థామ వీరిని వధించెను. తర్వాత ఆ సర్వే ఏవ మహారథాః అను చోట గల ఆంతర్యమేమి? ఈ సర్వే ఏవ మహారథాః అనే పదాన్ని ఇక్కడ ప్రయోగించారు కదా, అలా చెప్పటంలో గల ఆంతర్యమేంటి అని తెలుసుకుందాం. శాస్త్రమునందు శస్త్రవిద్యయందు అత్యంత నిపుణుడై ఉండి యుద్ధరంగమునందు ఒక 10,000 మంది ధనుర్ధారులగు యోధులను నడిపింపగలిగడి అసాధారణ వీరుని మహారథుడు అని అందురు.
ఏకోదశ సహస్రాణి యోధయేద్యస్తు ధన్వినాం శస్త్రశాస్త్ర ప్రవీణశ్చ మహారథ ఇతి స్మృతః.
దుర్యోధనుడిచట పేర్కొనిన యోధులందరూ మహారథులే అని తెలుపుటకే ఇట్లు వచించెను. ఇంతవరకును ఈ వీరులందరి పరాక్రమములు విడివిడిగా విస్తృతముగా వర్ణింపబడినవి. ఇచ్చట కూడా వీరులు మహారథులు, అతిరథులు అని పేర్కొనబడిరి. వీరు కాక పాండవసేనలో మహారథులు ఇంకనూ ఉండిరి. వారి పేర్లు కూడా అచట పేర్కొనబడినవి. ఇచ్చట గల సర్వే అను పదముతో దుర్యోధనుడు వారందరినీ గూర్చి సూచించెనని గ్రహింపవలెను. ఇట్లా వీళ్లే కాకుండా ఇంకా చాలామంది మహారథులు, గొప్ప వీరులు ఈ పాండవ సైన్యంలో ఉన్నారు అని చెప్పటం జరుగుతుంది. ఈ పాండవ సేనలోని ప్రధాన యోధుల పేర్లను తెలిపి దుర్యోధనుడు ద్రోణాచార్యునితో ఇక తమ సేనలోని ప్రధాన వీరులను గూర్చి తెలుసుకోమని కోరుచున్నాడు.
అస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే.
ఓ బ్రాహ్మణోత్తమ, మన పక్షముననున్న ప్రధాన యోధులను కూడా గమనింపుడు. మీ ఎరుకకై మన సేనానాయకులను గూర్చియు తెలుపుచున్నాను. అంటే పాండవ సైన్యంలో ఎటువంటి గొప్ప యోధులున్నారో చెప్పాను కదా, ఇప్పుడు మన సైన్యంలో ఎటువంటి యోధులున్నారో వాళ్ళని గురించి కూడా ఇప్పుడు చెప్తున్నాను అని చెప్పడం జరిగింది. ఇందులో తు అన్న పదము యొక్క అభిప్రాయమేమి? అస్మాకం అను పదముతో పాటు దీనిని ప్రయోగించుటలో గల భావమేమి అనే దానికి సమాధానము చూడండి. ఇచ్చట తు అను పదము కూడా అను అర్థము కలిగి ఉన్నది. తు అనగా కూడా అను అర్థాన్ని ఇస్తుంది. దీనిని అస్మాకం అను పదముతో ప్రయోగించి దుర్యోధనుడు కేవలము పాండవ సైన్యములోనే కాదు, మన పక్షమునందు కూడా చాలామంది గొప్ప గొప్ప శూరులు వీరులు ఉన్నారని చెప్పదలంచెను. తర్వాత ఇంకొకటి చూడండి. విశిష్టాహ అను పదము ఎవరినుద్దేశించుచున్నది? నిబోధ అను క్రియాపదమునకు అర్థమేమి అనేదానికి సమాధానము చూడండి. తన సేనలోని అందరికంటే గొప్పవారైన వీరులు, ధీరులు, బలశాలురు, బుద్ధిమంతులు, సాహసవంతులు, పరాక్రమశీలురు, తేజశాలురు, శాస్త్ర విద్యా విశారదులకు వారిని ఉద్దేశించి దుర్యోధనుడి చెట విశిష్టాహ అను పదమును ప్రయోగించెను. ఇక నిబోధ అను క్రియాపదముతో తమ సైన్యమునందు కూడా ఇట్టి సర్వోత్తమ శూరవీరులకు కొదవలేదు. నేను అందులో లెక్కింపదగిన కొందరి వీరుల పేర్లను ప్రత్యేకముగా మీకు తెలుపుదును, ఇక వినుడు అని సూచించెను. ఈ విధముగా పాండవ సైన్యంలో ఉన్న మహారథులను, గొప్ప వీరులను గురించి తెలియచేసి, తర్వాత తమ సైన్యంలో ఉన్నటువంటి గొప్ప వీరులను గురించి తర్వాత రెండు శ్లోకముల్లో దుర్యోధనుడు చెప్పటం జరుగుతోంది. తన పక్షమునందలి ఉన్నటువంటి ప్రధాన వీరుల నామములను పేర్కొంచు అన్యాన్య వీరులతో పాటు వారిని ప్రశంసించెను. అంటే వేరే గొప్ప వీరులతో పాటు తమ పక్షములో ఉన్నటువంటి గొప్ప వీరులను కూడా ప్రశంసించటం జరుగుతోంది. ఈ విధముగా దుర్యోధనుడు తమ పక్షములో ఎవరెవరు గొప్ప వీరులు అని తెలియచేయటం జరుగుతోంది అనేటటువంటి విషయాన్ని తర్వాత వీడియోలో తెలుసుకుందాము. ఇది కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీకు అందిస్తాను. ధన్యవాదములు.